కేవలం సినిమాల ద్వారా పాపులారిటీని సంపాదించుకునే రోజులు పోయాయి. సోషల్ మీడియా అభివృద్ధి చెందిన తరువాత ఎంతో మంది టాలెంట్ ఆర్టిస్టులు బయటపడ్డారు. అలా మనందరికీ సోషల్ మీడియా ద్వారా బాగా సుపరిచితమైన సెలబ్రిటీ rakesh master. ఈయన ఒక కొరియోగ్రాఫర్గా ఒకప్పుడు మన టాలీవుడ్లో చాలా సినిమాలు చేశారు. ఆ తర్వాత డి అనే డ్యాన్స్ షోలో కూడా ఒక డాన్స్ మాస్టర్గా పనిచేశారు. ప్రస్తుతం ఇండియాలో టాప్ మోస్ట్ కొరియోగ్రాఫర్స్గా కొనసాగుతున్న శేఖర్ మాస్టర్, జానీ మాస్టర్ వంటి వారు ఈయన శిష్యులే. అయితే ఇండస్ట్రీలో దూసుకుపోతున్న సమయంలోనే కొంతమంది కుట్ర చేసి rakesh master కెరియర్ని సర్వనాశనం చేశారు. అలాంటి సమయంలో ఆయనకి అన్నం పెట్టింది సోషల్ మీడియానే. సోషల్ మీడియా ద్వారా అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ ని పంచుతూ వచ్చిన rakesh master అకస్మాత్తుగా చనిపోవడం అందరినీ శోక సముద్రంలో నెట్టేసింది. అయితే బతుకున్న రోజుల్లో rakesh master సోషల్ మీడియా ద్వారా సంపాదించుకున్న ఫేమ్తో సినిమాలో అవకాశాలు సంపాదించాడు. ప్రస్తుతం పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము లేపుతున్న హనుమాన్ చిత్రంలో rakesh master ఊరి పెద్ద గజేంద్ర అనుచరుడిగా నటించారు. ఆయన కనిపించింది కేవలం మూడు సన్నివేశాల్లోనే అయినప్పటికీ ఎప్పటికీ గుర్తుండిపోయే పాత్ర అది. కేవలం ఆ మూడు సన్నివేశాలకు రాకేష్ మాస్టర్కు రెండు లక్షల రూపాయలకు పైగా రెమ్యూనరేషన్ అందించారట నిర్మాతలు. ఆయన నేడు బతికి ఉంటే హనుమాన్ తర్వాత ఎన్నో అవకాశాలు వచ్చి ఉండేవి. రాబోయే బిగ్ బాస్ సీజన్లో ఒక కంటెస్టెంట్ గా కూడా పాల్గొని ఉండేవారేమో. అలా ఆయన సెకండ్ ఇన్నింగ్స్ వేరే లెవెల్లో ఉండేది. అలా ఎదుగుతున్న సమయంలోనే ఆయన తిరిగిరాని లోకానికి పయనమవ్వడం దురదృష్టకరం. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.